హలో.
ఆ నమస్తే నమస్తే మహిపాల్ భాయ్.
ఆ, కుర్మయ్య నమస్తే.
ఎట్లా చూడు, తెలంగాణ ప్రభుత్వంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ బొందబెట్టడానికి ఎంత ప్రయత్నం చేసి ఈరోజు పరిస్థితి ఎట్లయిందంటే, ఒక రెండు నిమిషాలు మాట్లాడతాం మహిపాల్ భాయ్.
ఉమ్, ఉమ్. ఏ చెప్ప, dsc గురించేనా?
dsc గురించే.
ఉమ్,
గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి పాదాభివందనాలు సార్.
ఉమ్.
మీ ఇందులో మీది తప్పుందో ఉందో లేదో తెలియదు కానీ మిమ్మల్ని మాత్రం మీ అధికారులు, మీ కింద ఉన్నటువంటి అధికారులు కానీ చెంచాలు కానీ మిమ్మల్ని ఖచ్చితంగా తప్పుదో పట్టిస్తున్నారు అని అనిపిస్తుంది సార్. ప్రతిపక్షాలకు ఇందులో సంబంధం లేదు సార్. ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ ను బొందబెట్టినటువంటి వ్యక్తులమే తెలంగాణ నిరుద్యోగులం సార్. ఈరోజు congress ను కావాలని అధికారంలోకి తెచ్చి ముఖ్యమంత్రిగా మీకు ఇచ్చినాం సార్. మీరంటే మాకు చాలా అభిమానం ఇప్పటికైనా. కానీ గతంలో ఉన్నటువంటి డీజీపీ మహేందర్ రెడ్డి వంటి అధికారులను ఈరోజు మీకు టీజీ టీజీపీఎస్సీలో పెట్టుకున్నారు. అటువంటి అధికారులు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇంకా dsc అభ్యర్థులకు చివరి ప్రయత్నం మహిపాల్ భాయ్, ఏం లేదు. ప్రతి ఒక్క dsc అభ్యర్థి తన యొక్క ఆవేదనను, తమ యొక్క బాధను ఒక నిమిషం వీడియో రూపంలో కానీ ఆడియో రూపంలో కానీ రికార్డ్ చేసి తమ తమ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తే ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఇది చేరుతుంది. ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యం ఇక చివరి ప్రయత్నంగా ఈ లక్ష్యం నెరవేరుతుందని నా యొక్క ఆవేదన, నా బాధ. ఇక ఇంకొకటి ఏంటంటే ఈ గవర్నమెంట్కి అర్థమైతలేదు కానీ ఈ dsc అభ్యర్థులు ఎంతో మానవ వేదన గురై ఎన్నో అనారోగ్యాల పాలవుతుండ్రు. అది గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు అవసరం అనుకుంటే సార్, ముఖ్యమంత్రి గారు మీరు సర్వే చేయండి, సర్వే చేయండి. ఏదన్నా ఇప్పుడు మహిపాల్ యాదవ్కి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో సర్వే పెట్టండి. ఎయిటీ పర్సెంట్ కానీ నైంటీ పర్సెంట్ కానీ నిరుద్యోగులు వాయిదా కోరుకుంటే తప్ప మీరు వాయిదా వేయకండి, లేకుంటే వద్దు. మీకు మీకు ఇచ్చే అధికారులు రాంగ్ గైడెన్స్ ఇస్తారు సార్. మీరు చాలా మంచి వ్యక్తులు. తెలంగాణ ఉద్యమంలో, అదే తెలంగాణ ఈ బీఆర్ఎస్ ను ఓడించడంలో మీతో పాటు నిరుద్యోగులు కూడా ప్రతి ఒక్కరిది బాధ్యత అంటే పాత్ర ఉంది. ఇది గమనించాలి సార్. నేను కూడా రామ్మోహన్ రెడ్డి సార్, పరిగి నియోజకవర్గం రామ్మోహన్ రెడ్డి సార్ కోసం సా కాళ్ళు మొక్కిన ప్రతి ఒక్క ఇల్లు తిరిగి ఊరూరు తిరిగి కాళ్ళు మొక్కిన కావాలిస్తే రామ్మోహన్ రెడ్డి సార్ని కూడా అడిగి తెలుసుకోవచ్చు. సరేనా మహిపాల్ భాయ్, ఖచ్చితంగా ఇది షేర్ చేయి. ప్రతి నిరుద్యోగి ఒక నిమిషం లేదా రెండు నిమిషాల వీడియో తమ యొక్క ఆవేదన బాధలను రికార్డ్ చేసి తమ తమ వాట్సాప్ గ్రూపుల్లో ముఖ్యమంత్రి చే వరకు ప్రతి ఒక్క అభ్యర్థి చేయండి. చదివే అభ్యర్థులారా, మీరు రోజు పది పన్నెండు గంటలు చదువుతుంటూ ఒక్క నిమిషం దీనికి సమయం కేటాయించండి. అంతిమ ప్రయత్నంగా అంటే భగవంతుడు పుణ్యం మంచి జరుగుతుంది. కాకపోతే ఏం చేయలేం. అందరూ మనోధైర్యాన్ని కోల్పోకుండా ధైర్యంగా ఉండండి.
Okay, right right Kurmaiah, thank you.
సరేనా మహిపాల్ భాయ్, ధన్యవాదాలు.
Right.
ధన్యవాదాలు.